హాయ్ ఫ్రెండ్స్, మనం ప్రస్తుతము Saint Anne's Roman Catholic Church Yanam లేదా శ్రీ luther matha యాత్ర church Yanam అని పిలుస్తారు. ఇది పాండిచ్చేరిలో ఒక భాగమైనటువంటి యానం. దాంట్లో ఇక్కడ ఉంటుంది ఈ చర్చ్. సో ఈ చర్చ్ అనేది ఆల్మోస్ట్ 250 సంవత్సరాల క్రితము కన్స్ట్రక్ట్ చేసినటువంటి చర్చ్ అన్నమాట. సో మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ నుంచి ఫ్రంట్ వ్యూ ఏ విధంగా ఉంటుంది అనేది మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. ఈ చర్చ్ని మనము చూసినట్లయితే 1765లో ఫ్రాన్స్ నుంచి యానంలో బిజినెస్ చేయడానికి వచ్చినప్పుడు వారి కోసం కన్స్ట్రక్ట్ చేసినటువంటి చర్చ్ అన్నమాట ఈ చర్చ్. సో ఇది 1765లో కన్స్ట్రక్ట్ చేశారు. ఫ్రాన్స్లో ఉన్నటువంటి ప్రజలు యానంలో బిజినెస్ చేసుకోవడానికి వచ్చినప్పుడు వారి కోసం కన్స్ట్రక్ట్ చేసిన చర్చ్ అన్నమాట ఇది. సో మనం ఇక్కడ నుంచి స్ట్రైట్గా చూసినట్లయితే రాజీవ్ బీచ్ అంటాం, యానం బీచ్ అంటాం దానికి, అది స్ట్రైట్గా వెళ్ళిపోతుంది. దీనికి ఆపోజిట్లోనే యానం గెస్ట్ హౌస్ ఉంటుంది, అలాగే ఒక మెడికల్ కాలేజ్ ఉంటుంది. అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. సో మనము ఈ చర్చ్కి ఆనుకుని కలెక్టర్ ఆఫీస్ కూడా ఉంటుంది అన్నమాట. సో మనకి అక్కడ క్లియర్గా నేమ్ కనిపిస్తుంది చూడొచ్చు ఇక్కడ, Saint Anne's Roman Catholic Church. ఇదిగో ఇక్కడ మనకి విగ్రహం కనిపిస్తుంది చూసారు కదా, ఈవిడే శ్రీ లూర్దా మాత అన్నమాట. సో ఇది ఆనాటి కాలంలో కన్స్ట్రక్ట్ చేసిందనేప్పటికీ రెనోవేషన్లో భాగంగా కాస్త న్యూ లుక్ అనేది ఇక్కడ మనకి క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో ఈ చర్చ్ ఎప్పుడు కట్టారు, ఇప్పటికి వరకు ఎన్ని సంవత్సరాలు అయింది అన్న క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ మనకి స్టీల్ నోటీస్ బోర్డ్ కనిపిస్తుంది చూసారు కదా, దీంట్లో క్లియర్గా ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఈ చర్చ్ని 1765లో అప్పటి కాలంలో నిర్మించడం జరిగింది. కానీ తుఫాను వలన 1767లో ఇది కూలిపోవడం జరిగిందనమాట. సో మరలా ఒక కొత్త అలా పాడైపోయినటువంటి చర్చ్ని మరలా 1835లో గోతిక్ స్టైల్ కన్స్ట్రక్షన్లో దీన్ని నిర్మించడం జరిగింది. ఇది 1846లో కన్స్ట్రక్షన్ పూర్తయ్యి ఇది భక్తులకి సేవ అందిస్తున్నట్టుగా చెప్పొచ్చు. ప్రతి చోట కూడా ఆనాటి కాలంలో ఇక్కడ శిల్పాలు కన్స్ట్రక్ట్ చేసినవనిగా మనం క్లియర్గా తెలుస్తుంది. సో ప్రతి ఇక్కడ గోడ మీద ఆనాటి కాలంలో జీసస్ బర్త్ నుంచి చనిపోయే వరకు ఏమేంటి ప్రాబ్లమ్స్ లేకపోతే ఎటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయనేది ఇక్కడ క్లియర్గా మనకు కనిపిస్తుంది. ఇది మనకి చర్చ్ ప్రక్కన ఉన్నటువంటి ఓపెన్ ప్లేస్ అన్నమాట. సో మనకి అదిగో ఇక్కడ వాల్ మీద ఆనాటి కాలంలో జరిగినటువంటి విశేషాలన్నీ కూడా సంఘటనల రూపంలో మనకి ఇక్కడ చెక్కి శిల్పాల రూపంలో ఉంటుందన్నమాట. మనం లోనికి వెళ్ళినట్లయితే ఈ చర్చ్ బయట ఉండేటువంటి ఆడిటోరియంలో ఉంటుందన్నమాట. ఇక్కడ పేరు కనిపిస్తుంది, లూర్దు మాత మా కొరకు వేడుకొనండి. అంటే వచ్చిన భక్తులందరూ కూడా ఈ మాతని వేడుకుంటున్నట్టుగా, అంటే జీసస్ని మాకు ఫేవర్గా చేయండి, మాకు సహాయం చేయండి అనేసి ఈవెన్ మనం రిక్వెస్ట్ చేసినట్టు ఇక్కడ ఒక కొటేషన్ అయితే వర్డ్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి అన్నమాట ఇక్కడ క్లియర్గా. ఇది చర్చ్ బయట ఉండేటువంటి ఓపెన్ ఆడిటోరియం అన్నమాట. ఇది మీకు ఇప్పుడు చర్చ్ లోన ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను. ఈ చర్చ్ కన్స్ట్రక్షన్కి ప్రతిదీ కూడా ఫ్రాన్స్ నుంచి తీసుకురావడం జరిగిందనమాట. సుమారు 250 సంవత్సరాల ఘన చరిత్ర గలవంటి ఈ చర్చ్ని 2020లో రెనోవేట్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం మార్చి 9వ తారీఖున రథయాత్ర జరుగుతుందన్నమాట. చాలా భక్తులు చాలా ఎక్కువగా రావడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చర్చ్ కన్స్ట్రక్షన్ అంతా కూడా ఆనాటి కాలంలో గోతిక్ శైలి నిర్మాణంలో మనకు కనిపిస్తుంది అనమాట ఇప్పటికీ కూడా. సో ఎప్పుడైనా సరే యానం వెళ్ళినప్పుడు ఈ చర్చ్ని ఒకసారి విజిట్ చేయండి. చారిత్రాత్మక విషయాలు తెలుసుకోవడం మీకు ఉపయోగపడుతుంది. సో మనకి క్లియర్ కనిపిస్తుంది అక్కడ ఆనాటి కాలంలో ఏ విధంగా ఉండేది, అది ఇక్కడ మళ్ళా క్లియర్గా కనిపిస్తుంది అనమాట క్లియర్గా. So thank you for watching John Sir Kakinada YouTube channel. So మన నెక్స్ట్ వీడియోలో యానంలో ఇంపార్టెంట్ ప్లేస్ మీకు వీడియోలో చూపించే ప్రయత్నం చేస్తాం. Thank you.